అందరికీ నమస్తే అండి. ఒక రకంగా రాష్ట్ర వ్యాప్తంగా పిడుగురాళ్ళ, నెల్లూరు, ఏలూరు, కుప్పం, హిందూపురం లాంటి పెద్ద పెద్ద మున్సిపాలిటీలు పోయినప్పటికీ, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ సీట్లు పోయినప్పటికీ తుని మున్సిపల్ సీటుని, వైస్ చైర్మన్ సీట్ని, చైర్మన్ సీట్ని వైసీపీ కాపాడుకుంటూ వస్తోంది. వాళ్ళు ఇప్పటికే మూడు సార్లు వాయిదా పడింది. విషయం కోర్టు వరకు వెళ్ళింది. గొడవలు, కొట్లాట్లు, కిడ్నాప్లు, ఇన్ని పరిణామాలు జరిగాయి. రాజకీయంగా అత్యంత ఉద్రిక్త వాతావరణం జరిగింది. సో ఇంత పట్టుబట్టిన వైసీపీ మరి ఆ పట్టు నిలుపుకుందా లేదా, వైసీపీ కౌన్సిలర్లను నిలుపుకున్నారా లేరా అంటే దాదాపుగా పట్టు వదిలేసినట్టే. ఎందుకంటే కౌన్సిలర్లు బలవంతంగా ఎంతకాలమని ఉంచగలరు వాళ్ళని పార్టీలో? పార్టీ అధికారంలో లేదు, ఇటువైపు అధికార పార్టీ ఏమో వాళ్ళకి రకరకాల ఆఫర్లు ఇస్తున్నారు. సో అందుకని వాళ్ళు టెంప్ట్ అవుతున్నారు. తునిలో మొత్తం ఇరవై ఎనిమిది ఉంటే అందులో వైసీపీ వాళ్ళు ఇరవై ఆరు, ఇరవై ఏడో గెలిచినట్టున్నారు. ఆల్రెడీ పది మంది తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేశారు, పది మంది టీడీపీ వైపు ఉన్నారు. ఇంకొక ఆరుగురు టీడీపీకి వస్తే పని అయిపోయినట్టే. ఆ municipal chairman seat, vice chairman seat T D P ఖాతాలో పడినట్టే. పది మంది వచ్చారు కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. టీడీపీ వాళ్ళు సంప్రదింపులు జరిపారు. సో ఆ నమ్మకంతో అక్కడ municipal chairman, vice chairman seat దక్కించుకోవడానికి టీడీపీ వాళ్ళు ప్రణాళికలు వేశారు. కానీ వైసీపీ వాళ్ళు అలర్ట్ అవ్వడం, ఎవరెవరు పార్టీ మారే అవకాశం ఉందనేది ముందుగానే కనిపెట్టడం, వాళ్ళందరితో సంప్రదింపులు జరపడం, నేరుగా దాడిశెట్టి రాజా కూడా రంగంలోకి దిగడం, సో పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా రంగంలోకి దిగడంతో వాళ్ళు కొన్నాళ్ళు ఆపగలిగారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్గా ఫోకస్ పడింది, తుని ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని. సో ఇప్పుడు తాజాగా అప్డేట్ ఏంటంటే దాదాపుగా ఎనిమిది మంది కౌన్సిలర్లు, ఆల్రెడీ టీడీపీలో చేరిన పది మంది కాకుండా మరో ఎనిమిది మంది టీడీపీలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వాళ్ళు రాజీనామా లేదు టీడీపీలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఒకవేళ ఒప్పుకోకపోతే, లేదు అంటే వీళ్ళు మరీ ఇబ్బంది పెడితే రాజీనామా చేసేస్తారంట. రాజీనామా చేస్తే ఏమవుద్ది, ఒక పది మంది రాజీనామా చేశారనుకోండి, అప్పుడు కోరం తగ్గిపోద్ది, ఇరవై ఎనిమిది కాస్త పద్దెనిమిదికి వస్తుంది. అలాగే ఓటింగ్ జరుగుతున్నప్పుడు కొంతమంది గైర్హాజరు అవుతారు, వెళ్ళరు వైసీపీ వాళ్ళు. అప్పుడు ఉన్న పద్దెనిమిది పద్దెనిమిది మందిలో ఇంకా కొంతమంది వెళ్ళకపోతే పదిహేను మందితోనో పద్నాలుగు మందితోనో కోరం నిర్వహిస్తారు, అది ఓటింగ్ నిర్వహిస్తారు. అప్పుడు టీడీపీ వాళ్ళు పది మంది ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ప పదకొండు మంది ఉన్నారు అనుకుంటే వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ వెళ్తారు కాబట్టి ఓటింగ్ వాళ్ళకి వేసుకొని వాళ్ళకు అనుకూలంగా మారిపోద్ది, చైర్మన్ సీట్ వాళ్ళకి వచ్చేస్తుంది. ప్యూర్లీ ఇది పొలిటికల్గా అంటే ఏమంటారు, ఇది ఒక చెత్తాట, తొండాట. ఇదేమీ ఎథిక్స్ అండ్ మారల్స్తో కూడుకున్న పాలిటిక్స్ కాదు. కాకపోతే దీనికి బీజం వేసింది వైసీపీ, నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తున్న టీడీపీ. తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏకపక్షంగా గెలవడానికి, వార్డులను గెలవడానికి, మున్సిపల్ చైర్మన్ సీట్లు గెలవడానికి అడ్డమైన దారులు తొక్కారు. వీళ్ళు వాళ్ళు గెలిచిన దాని మీద వీళ్ళు కుర్చీ వేసుకున్నారు. మీరు గెలవడమే అన్యాయం, మీరు గెలవడమే అక్రమం, సో మీ గెలుపు మేము ఇప్పుడు ఆస్వాదిస్తాం, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి అనేటట్టు వీళ్ళు చేస్తున్నారనమాట. సో తుని నెక్స్ట్ ఎప్పుడైతే ఎన్నిక జరగబోతోందో, ఇంకా షెడ్యూల్ అయితే రాలేదు. సో నెక్స్ట్ ఎన్నికలో మాత్రం ఈజీగా ఆ మున్సిపల్ వైస్ చైర్మన్ సీటు ఏదైతే దేనికోసమైతే ఇన్నాళ్ళు వీళ్ళు గొడవ పడుతున్నారో అది తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి రావడానికి దాదాపుగా వ్యూహం సిద్ధమైంది. ఫస్ట్ వ్యూహమేమో వాళ్ళందరూ టీడీపీలో చేరిపోవడం, ఎనిమిది మంది, అది ఈజీ అయిపోద్ది. లేదు ఒకవేళ వాళ్ళు టీడీపీలో చేయనకపోతే ప్లాన్ బి ఏంటంటే వాళ్ళందరి చేత రాజీనామాలు చేయించేయడం, వైసీపీలో ఉన్న వాళ్ళ చేత. వాళ్ళు రాజీనామా చేస్తే అప్పుడు కోరం తగ్గిపోద్ది కాబట్టి వాళ్ళకి వెళ్తుంది. ఇట్లా రకరకాల ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకున్నారు. సో వైసీపీ వాళ్ళు పాపం రాష్ట్రం మొత్తం తుని విషయంలో చాలా పట్టుబట్టారు, చాలా పకడ్బందీగా వ్యవహరించారు. ఈవెన్ అధికారంలో ఉన్న వాళ్ళు డబ్బులు పనులు ఆఫర్ చేసినప్పటికీ వైసీపీ వాళ్ళు కూడా అలాగే కొంచెం ప్రతిఘటించారు. తుని ఒకటి అండ్ పాలకొండ ఒకటి, పాలకొండ మున్సిపాలిటీ. సో పాలకొండకైతే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కౌన్సిలర్ని అందరినీ అభినందించారు. తునిలో వాళ్ళ వాళ్ళతో కూడా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అదేమీ ప్రయోజనం లేదు. రేపొద్దున్న ఎప్పుడు జరిగితే అప్పుడు నెక్స్ట్ ఎన్నిక, వైస్ చైర్మన్ ఎన్నిక ఇమీడియట్గా టీడీపీకి దక్కుద్ది అన్నమాట. దానిలో ఇంకెటువంటి ఏంటిది ఇంకా మారు ఆలోచన కూడా ఉండదు. మరి అంటే ఏమైనా అనూహ్యంగా కొన్ని ట్విస్టులు ఉంటాయేమో, సో టీడీపీకి మళ్ళీ దక్కదేమో, మళ్ళీ వాయిదా పడుతుందేమో అనుకోవడానికి కూడా లేదు. దానికి సంబంధించి ఒక ప్లాన్ ఏ, ప్లాన్ బి అన్నీ సిద్ధం చేసుకున్నారు అక్కడ టీడీపీ వాళ్ళు. Thank you.